హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని ఆశిస్తున్నాను. ఈరోజు వీడియో అయితే కొంచెం ఆనందం కొంచెం బాధ. సొంతంగా మనకి మామిడి చెట్టు ఉన్నా ఏ పళ్ళ చెట్టు ఉన్నా సరే అవి పక్వానికి వచ్చాయో లేదో ఇవన్నీ తెలుసుకోవాలంటే కొంచెం అయితే నాలెడ్జ్ ఉండాలి. ఆ నాలెడ్జ్ లేకపోతే కాయలన్నీ పాడైపోతాయి. కోయడం ఒక ఎత్తు అయితే మంచివి కోసామా లేదా అంటే కరెక్ట్ టైం అయినా కాయలు కోసామా లేదా అనేది తెలుసుకోవడం ఒక ఎత్తు. చూస్తున్నారు కదా, మాకైతే కోయించడం జరిగింది. కానీ ఆ కొద్దిపాటి నాలెడ్జ్ లేక చేతికంతినవన్నీ కోసేయడం వల్ల ఎలా పాడైపోయాయో చూడండి. చాలా కాయలు పాడైపోయాయి. అసలు ఒక్క కాయ కూడా సరిగ్గా ముగ్గింది లేదు. కొంచెం రంగు వస్తుందంటే పక్క నుంచి కుళ్ళిపోవడం పాడైపోవడం అలా జరుగుతూనే ఉన్నాయి కాయలన్నీ. ఇక ఇలా జరగడం వల్ల త్రీ వీక్స్ గ్యాప్ ఇచ్చి మరలా కోయించడం జరిగింది. ఈసారి కోసే వ్యక్తి అయితే కొంచెం బాగా తెలిసిన వ్యక్తి అనమాట. అంటే కాయ పక్వానికి వచ్చిందా లేదా అని బాగా తెలిసిన వ్యక్తి, పళ్ళు అమ్ముకునే వ్యక్తిని పెట్టడం జరిగింది. ఆ వ్యక్తితో కాయలు కోయించారనమాట. ముందుసారి అయితే నేనైతే గడ్డి అది ఇంట్లోనే ఉంది, స్టోర్ చేసి దాచుకున్న గడ్డి, ఆ గడ్డిలోనే నేను ముగ్గేయడం జరిగింది. చాలా అబ్బరంగా ముగ్గేసాను నేనైతే, రెండు టబ్బుల్లో పెట్టి. ఒకటి కూడా ముగ్గలేదు కదా. ఈసారికి అయితే నాకు అలా ముగ్గేయాలనే అనిపించలేదు, ఎందుకంటే అంత కేర్ తీసుకొని ఒకటి కూడా ముగ్గకపోతే చాలా బాధ అనిపిస్తుంది కదా. ఈసారి ముగ్గేసే విధానంలోనే మార్పు అనమాట. టైం ఎక్కువ తీసుకోకుండా అలానే వదిలేసాను. ఇంకా చెప్పాలంటే కేర్ ఎక్కువ తీసుకుంటే మనం తర్వాత ఫీల్ అవ్వాలి అవి సరిగ్గా ముగ్గకపోతే. అందుకని ఈసారి కేర్ ఏం తీసుకోకుండా ఎలా ముగ్గుతాయో చూద్దాం అనిపించింది. మామిడి పళ్ళు కోసేటప్పుడు ఆ కాయ కరెక్ట్గా కంప్లీట్ అయిందా ఎదగడం అని తెలిస్తేనే కొయ్యాలి, లేకపోతే కోస్తే ఖచ్చితంగా పాడైపోతుంది. రెండోసారి మరలా మన ఇంటికి ఇలా కాయలు వచ్చాయన్నమాట. ఇంకా నేనైతే గడ్డిలో పెట్టకుండా బియ్యం సంచి ఉంటుంది కదా, యాభై కేజీల బియ్యం సంచి పైన అలా పెట్టేసి వదిలేసాను. పైన అయితే న్యూస్ పేపర్ కప్పాను. పర్వాలేదు, ముందు కన్నా బాగానే ముగ్గాయి ఈ పద్ధతిలో. పద్ధతి ఏదైనా సరే కాయ టైట్ అయిందా లేదా అనేది తెలుసుకొని కోస్తేనే ఇలా ముగ్గుతాయి, లేకపోతే రంగు రాకుండా పక్క నుంచి కుళ్ళిపోతూ ఉంటాయి అన్నమాట. చూస్తున్నారు కదా, కొద్ది కొద్దిగా అలా ముగ్గుతున్నాయి. అన్నీ ఒకేసారి ముగ్గడం కన్నా ఇలా ముగ్గితే మనం ఎవరికన్నా పంచిపెట్టడానికి కూడా బాగుంటుంది. రోజుకొకరికి రోజుకిద్దరికి అలా పంచిపెట్టడం జరిగింది నేను కూడా. ఈసారి కాయలు అయితే పెద్దవి, ముందు చాలా చిన్నగా ఉన్నాయి. బహుశా అవి సరిగ్గా ఎదగలేదో ఏంటో మాకు తెలియట్లేదు. మొత్తం కాయలన్నీ పాడైపోయాయి.
ఇప్పుడు కాయలు అయితే సైజు కూడా బాగుంది, అలాగే ముగ్గుతున్న కలర్ కూడా చాలా చాలా బాగుంది. ఈసారి గడ్డ అనేది యూజ్ చేయకుండా ఇలా ఉంచడం జరిగింది. ఎవరికైనా పళ్ళ చెట్లు ఉన్నవారికి వీడియోని షేర్ చేయండి, వారికి చాలా హెల్ప్ అవుతుంది. ఒకసారి మనం కాయల వల్ల బాధపడ్డామంటే ఎంతో కొంత లెసన్ అనేది నేర్చుకుంటాము. ఈ కాయ పేరు ఎవరికైనా తెలిస్తే ఖచ్చితంగా కమెంట్లో తెలియచేయండి. పళ్ళు అమ్ముకునే వారిని అడిగితే కొత్తపల్లి కొబ్బరి అని చెప్పడం జరిగింది. అది ఎంతవరకు నిజమో నాకు తెలియదు. కాయలు అయితే చూడటానికి రౌండ్గా ఉంటాయి, కొంచెం పొడవుగా రౌండ్గా ఉంటాయి, టెంక చిన్నగా ఉంటుంది, గుంజు అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట. ఇవి పచ్చిగా ఉన్నప్పుడు చాలా పుల్లగా ఉంటాయి. అమ్మ వాళ్ళ చెట్టులాగా పచ్చిగా ఉన్న స్వీట్గా ఉండవు ఇవి. అంటే పచ్చడికి చాలా చాలా బాగుంటాయి అన్నమాట. ఆవకాయ పచ్చడికి పండితే చాలా స్వీట్గా ఉంటాయి. డిఫరెంట్ కలరు డిఫరెంట్ కలర్ ఉంటుంది. చూస్తున్నారు కదా, ముగ్గిన పూర్తిగా ముగ్గిన కాయ కొంచెం orange shade, orange plus red షేడ్లో కనిపిస్తూ ఉంటుంది. కలర్ కూడా డిఫరెంట్గా ఉంటుందన్నమాట. మామిడికాయ సీజన్ వచ్చినప్పటి నుంచి పప్పులోకో కూరలోకో పచ్చడికో ఇలా ఎందులోకైనా మనం కోసుకుంటాము, ఎలా అయినా సూట్ అవుతాయి. కానీ ముగ్గేయటానికి మాత్రం కరెక్ట్గా అవి గ్రోత్ అనేది కంప్లీట్ అవ్వాలి, అప్పుడే అవి చక్కగా పండుతాయి. లేకపోతే ఇవి కూడా కుళ్ళిపోతాయి అన్నమాట. ఇలా మూడు రోజులకు ఒకసారి తీసి చూస్తే ఇలా కొద్ది కొద్దిగా ముగ్గడం జరుగుతుంది. మూడు కాయలు కలిపితే దగ్గర దగ్గర ముప్పావు కేజీ ఉంటాయన్నమాట. అంత గుజ్జు అనేది ఉంటుంది ఈ కాయల్లో. వెయిట్ కూడా ఎక్కువగా ఉంటాయి, వెయిట్ కూడా ఎక్కువగా తూగుతాయి. ఈ చెట్టు కూడా చూసారు కదా, చాలా హైట్లో ఉంటుంది. మామూలుగా మనం సరదాగా ఒక కాయ రెండు కాయలు కోసుకోవాలంటే అది ఇంపాసిబుల్ అనమాట. ఎవరైనా చెట్టు ఎక్కి కోస్తేనే కానీ సాధ్యం అవ్వదు, లేకపోతే పక్క బిల్డింగ్ అయినా ఎక్కాల్సిందే. ఫైనల్గా లాస్ట్కి అయితే బాగానే ముగ్గాయి కాయలు, బాధపడని అవసరం లేదనమాట. అంటే కరెక్ట్ టైం అని అనిపించింది ఇదైతే. ఇది కరెక్ట్ టైం అన్నమాట వీటికి. ముందుగా కోస్తే కనుక ఏ కాయ కరెక్ట్గా కంప్లీట్ అయిందో గ్రోత్ అనేది తెలుసుకొని కొయ్యాలి, లేకపోతే కాయలన్నీ వేస్ట్ అయిపోతాయి. మరి ఈ టిప్ని ఫాలో అవ్వండి మీరు కూడా. అవసరం అనుకున్న వారికి వీడియోని షేర్ చేయడం మర్చిపోవద్దు. మీ ఇంట్లో ఏ మామిడి చెట్టు ఉందో కమెంట్ ద్వారా తెలియచేయండి. మామిడి పండు అంటే పండుని పండులా తింటేనే ఆ కిక్కు ఆ మజా ఉంటుంది, ఆ టేస్ట్ అనేది పూర్తిగా ఆస్వాదించవచ్చు. కానీ ఈ రోజుల్లో మామిడి పండుతో చాలా వెరైటీస్ తయారు చేసుకోవచ్చు. మీరైతే ఏ వెరైటీస్ తయారు చేస్తారో నాకు సలహా ఇవ్వండి, నేను కూడా ట్రై చేస్తాను. మామిడి పళ్ళతో పిల్లలకు నచ్చే రెసిపీస్ ఏమన్నా ఉంటే తప్పకుండా షేర్ చేయండి. కొత్తగా వెరైటీలు చేసే మన వ్యూవర్స్కి హెల్ప్ అవుతుంది. ఏ మామిడి పళ్ళు టేస్ట్ మీకు ఇష్టమో ఖచ్చితంగా మన వ్యూవర్స్తో షేర్ చేసుకోండి. మరి ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి.
మీ కామెంట్ ద్వారా మీ అభిప్రాయం తెలియచేయండి. ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆరోగ్యంగా ఉండండి, ఆనందంగా ఉండండి.